నాన్న
సో జగన్ గారు పాదయాత్ర స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, ఎందుకు అనుకోవచ్చు?
పోయినసారి అట్నే పాదయాత్ర యాత్ర చేసి గెలిచింది కదా, ఈసారి కూడా గెలుతామేమోనని ఆశ. పోయినసారి ఏమో అమ్మ చెల్లెలు ఇద్దరు ఉన్నారు, అప్పుడు గెలిచింది. ఇప్పుడు కూడా వస్తే బాగుంటది అనుకుంటున్నా నేను. కాకపోతే ఇప్పుడు ఇచ్చలవిడిగా మాట్లాడిన వాళ్ళని వేసుకొని తిరగకుండా కొద్దిగా అనుభవం ఉన్న నాయకుల్ని తీసుకొని తిరిగితే ఆయనకు వచ్చే ముందు సబ్జెక్టు మళ్ళా రావటానికి అవకాశం ఉంటది అనుకుంటున్నా.
సో ఈడీ కూడా కొంతమందికి నోటీసులు ఇచ్చింది మొన్న. సో మళ్ళీ అటు దీనికోసం అనుకోవచ్చా?
ఎవరికి
కొంతమందికి ఇచ్చింది ఈడీ నోటీసులు ఇచ్చింది కొంతమందికి, అంటే పాత జరిగిన కొన్ని స్కామ్లు బయటకు తెస్తామని.
అంటే
విజయసాయి రెడ్డి గారికి
పేర్లు వద్దులే.
పేర్లు అందులో అందుకనే నేను చెప్పేది, పాత వాళ్ళ కాకుండా మళ్ళీ కొత్త వాళ్ళని కొత్త వాళ్ళని కొత్త వాళ్ళని అనుభవం ఉన్న వాళ్ళని తీసుకొని ఆయన మళ్ళీ నెక్స్ట్ టైం పాదయాత్ర చేసినా కూడా ఆయన నిజాయితీ ఆయన గెలిపిస్తుంది. అందుకని కొద్దిగా ఇచ్చలు విడిగా నోరు పారేసే వాళ్ళని కొద్దిగా పక్కన పెట్టుకోకుండా ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం.
సో కొంతమంది ఏమంటున్నారంటే టీడీపీ వాళ్ళు సరిగ్గా ఏమి పాలన చేయట్లేదు కాబట్టి మేము ఇప్పుడు పాదయాత్ర చేస్తే మేము సక్సెస్ అయిపోతాం అంటున్నారు. వర్కౌట్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉన్నాయా?
వాళ్ళని విమర్శించే ముందు అదే నేను చెబుతున్నా, వాళ్ళ పా సరిగా పాలన చేస్తాను చేయట్లేదా ఇదంతా అనవసరం. వాళ్ళ వాళ్ళు చేసే పరిపాలన ఏం లోపాలు ఉన్నాయో నువ్వు చూసుకొని నేను ఇది చేస్తానని చెప్పి నువ్వు భరోసా ఇచ్చి నమ్మకం కలిగించి నీ స్టైల్లో నువ్వు చేయి పాదయాత్ర చేస్తే నీకు అవకాశాలు ఉంటాయి. కానీ పోయినసారి లాగా విమర్శించే వాళ్ళని పక్కన పెట్టుకొని చేస్తే అవకాశాలు తగ్గుతాయని నా అభిప్రాయం. జగనన్నకు మాత్రం నేను ఎప్పటి నుంచో చెబుదాం అనుకుంటున్నా. ఇచ్చలు నోటికి వచ్చి నీ మొత్తం ఎట్ట పడితే అట్ట మాట్లాడితే మరి నీ చుట్టూ ఉన్న నీ పది మంది నీ అభిమానులు ఉంటారు కానీ తొంభై మంది ఉండరు కదా. అందుకని గమనిస్తారు ప్రజలు, పార్టీకి నష్టం.
సో మీరేమంటున్నారు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళే మంచి వాళ్ళు కాదంటున్నారా?
మరి అంతే కదా, అందరికి సామాన్య ప్రజలకు మాకే అర్థమైంది కదా అసలు జగనన్న ఏంది మాట్లాడతలేదు, ఎవరు నోటికి వచ్చినట్టు.
ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పండి, బాగా మాట్లాడలేదని
ఆ నాకు వాళ్ళ పేర్లు తెలియదు. మన రోజక్కుంది, మరి కొడాలి నాన్న ఉన్నాడు, మరి ఇంకో ఇంకా చాలా మంది ఉన్నారు. నాకు వాళ్ళ పేర్లు నాకు తెలియదులే, కానీ కొంచెం బూతులు మాట్లాడారు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ కడుపులో మంట ఉండొచ్చులే, కానీ అసెంబ్లీలో ప్రజాస్వామ్యంలోకి వచ్చినప్పుడు ప్రజలను కాపాడటానికి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఇన్స్పిరేషన్ కావాలి మనకి, మనకు నేర్పియాలి ఇలువలు. వాళ్ళే ఇలువలు మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు తిడితే మళ్ళీ మనం ఇచ్చలు విడికి తయారు కావా? అందుకని దయచేసి అది వద్దని చెబుతాను నేను. ఆ రాజకీయం వద్దు, ఆ రాజకీయం వద్దు, బూతులు అనేది వదిలేసి ఇప్పుడు వచ్చిన పార్టీ ఏం చేసిందా, మనం రేపు వచ్చిన వాళ్ళమే ఏం చేయాలా అని ఆలోచించుకొని పోతే పార్టీ ముందుకు పోద్ది. జగనన్నకు నేను ఇదే చెబుతున్నా.
అరెస్ట్ చేస్తారు జగన్.
అడగండి. Super super. అమ్మ ఇప్పుడు దాకా రాజధాని లేదు కదా, దీన్ని ఎలా చూడొచ్చు? జగన్ ఏమో మూడు రాజధానులు అన్నాడు, ఇప్పుడు దాకేమో తెలుగుదేశం ఒక రాజధాని కూడా డిక్లేర్ చేయలేదు కదా.
ఎప్పుడైనా రాజుకి, రాజు అనే వ్యక్తికి కింద ఉన్న మంత్రి గట్టిటోడు కావాలా. గట్టోడు అయితే అప్పుడు రాజు చక్రం తిప్పుతుడు. ఆయనకు సలహాలు ఇచ్చే వాళ్ళు గట్టోళ్ళు కాలేదు. మన ఆయన తప్పి ఏం ఏం చేస్తాం పాపం.
సార్ రాజధాని లేదు కదా, దాన్ని ఎలా చూడొచ్చు?
రాజధాని అసలు ఆయన హయాంలోనే నిర్మించాల్సిన లెక్క మూడు అంటం వల్లే ఫెయిల్ అయిపోయింది మన జగనన్న అని నేను అనుకుంటున్నా.
సో ఇప్పుడు టీడీపీ కూడా ఇంకా కన్ఫర్మ్ చేయలేదు కదా.
అమరావతి అన్న.
టీడీపీ అప్పుడు చేసింది చంద్రన్న అమరావతి అని, ఇప్పుడు కూడా దాని మీదనే నిలబడ్డాడు ఆయన.
సో అమరావతి ఇప్పుడు వర్షాలు వస్తే మునిగిపోతుంది అంటున్నారు కదా.
మునిగిపోతే దానికి ఎట్ట బీజం వేస్తారు వాళ్ళు? అనుభవం అనుభవం ఉన్న నాయకులు కదా. ఇప్పుడు మోడీ గారు, చంద్రన్న వీళ్ళు వీళ్ళకి అనుభవం ఉంది. అప్పుడు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి అన్న ఉన్నప్పుడు ఎంత అనుభవం ఉంది, అసలు వాళ్ళ పరిపాలన ఎట్టుంది, ఎంత బాగుందో వాళ్ళు తిట్టుకోలే ఎట్టా. వీళ్ళే తిట్టింది కొత్తగా జగనన్న పార్టీ వాళ్ళే తిట్టిండ్రు. అంతకుముందు పరిపాలన చేసిన వాళ్ళు మరి ఎంత విడికి బూతులు తిట్టుకోలేదు.
కాదమ్మా, ఇప్పుడు వాళ్ళపైన విమర్శలు వస్తున్నాయి కూటమి ప్రభుత్వం పైన. అక్కడ రికార్డింగ్ డ్యాన్సులు అవి వేయించారు మొన్న ఆంధ్రాలో సంక్రాంతి.
అవునవును నిజమే,
మరి అట్లాంటివి చేయడం తప్పు కదా.
తప్పే తప్పే.
వాళ్ళే వాళ్ళే పర్మిషన్ ఇచ్చి దగ్గరుండి చేయించారన్నారు టీడీపీ నాయకులు, జనసేన నాయకులు.
అట్లాంటివి పట్టుకొని అడగాల అడగాల, అది తప్పే.
దాని గురించి ఏం చెప్తావు?
మరి అట్లాంటి తప్పులు వచ్చినప్పుడు చెప్పాలి. దాని గురించి ఏం చెప్తా, ఎవరైనా అట్లాంటి తప్పులు చేయొద్దు నాయకులు. ఇప్పుడు నీ పార్టీ అయితేంది, నా పార్టీ అయితేంది, ఎవడైతేంది, నువ్వు పార్టీ నాయకుడివి, ప్రజలకు మంచి చేయాలని వచ్చినప్పుడు నువ్వు మంచిగా నేర్పియాలి. కానీ నీ ద్వారా చెడు నేర్పిస్తే మరి ఇంకా చెడు నేర్చుకోరా? వాళ్ళ పార్టీ అయినా కూడా అట్లాంటి గండియాల్సిందే. చంద్రన్న అయినా కానీ, పవన్ కళ్యాణ్ అన్న అయినా కానీ, లోకేష్ బాబు గారు అయినా సరే, కూటమి ప్రభుత్వం అయినా ఇట్లాంటి తప్పులు జరిగినప్పుడు ఇప్పుడు రికార్డ్ డాన్స్ పెట్టుకొని మీరు ప్రజలకు సేవ చేయాల్సిన నాయకులు మీరు ప్రజల మధ్యకి వచ్చి మీరే ఇతరులకి డాన్స్ వేసి అమ్మాయిలు రాసుకొని పూసుకొని తిరిగితే మరి ఆ సామాన్యులు ఏం చేస్తారు? ఇంకా ఇతరులు వీడికి చేస్తారు కదా. అందుకని నాయకులు అనే వాళ్ళు ప్రజలను పాలించడానికి వచ్చేవాళ్ళు, ప్రజల సమస్యల మీద పోరాడటానికి వచ్చేవాళ్ళు, ప్రజలకు సేవ చేయడానికి వచ్చేవాళ్ళు, ప్రజల గురించే పనిచేయాల. వాళ్ళ సొంత విషయాలు చెప్తే మరి వాళ్ళ సిగ్గే పోద్ది, వాళ్ళ నెక్స్ట్ రారు.
వీళ్ళు కూడా ఏం చేయలేదు కదమ్మా, రెండు సంవత్సరాలు అయిపోయింది, ఏం చేశారు? ఏం చేయలే, ఏ పథకాలు కూడా అమలు చేయలే.
ఎవరు?
జగనే బెటర్ అంటున్నారు జనాలు.
ఏ లేదు, ఆయన ఉన్నప్పుడు ఆయన చేత
జగన్ జగన్ నాయకులు, అదే జగన్ దగ్గర పనిచేసిన నాయకులు విమర్శలు ఎదుర్కొన్నారు కానీ పరిపాలన బాగుంది కదా అంటున్నారు.
పరిపాలన, ఆయన ఉన్నప్పుడు ఆయన చేసిన పరిపాలన ఆయన చేసిండు. వీళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు చెప్పిన పరిపాలన వీళ్ళు కూడా చేస్తారు కదా. రోడ్లు లేని ఇప్పుడు పవన్ అన్న ఎంత ఎంత చేసిండు, ఎక్కడెక్కడ రోడ్లు లేని వాళ్ళు రోడ్లు వేసి అన్ని వేసిండు కదా. ఇప్పుడు చంద్రన్న కూడా పిల్లలకి అసలు కొత్త స్కీమ్ తెచ్చారు వీళ్ళు. ఏం చేశారు ఇంతవరకు ఏ నాయకుడు తెలియదు. పిల్లలకి ఎడ్యుకేషన్ పెట్టారు అసెంబ్లీలో. అసలు ఇప్పుడు ఎవరైనా పెట్టారా? ఏం నాకు నచ్చి నలభై ఏళ్ళు అయింది, నేను చూడలేదు, నేనైతే చూడలేదు. కుటుంబం పరిపాలన నేర్పించారు వీళ్ళ కూటమి ప్రభుత్వంలో. ఏమైనా చేయకపోతే అడగండి ప్రజలుగా, మీది ఏపీగా, మా తెలంగాణ. ఇప్పుడు మా తెలంగాణ చెప్తే మేము అడగట్లేదా? ఇప్పుడు రెండు రాష్ట్రాలు ఎడగొట్టి ఎడగొట్టారు కదా, మాది మాకు మీది మీకు అని ఎడగొట్టినప్పుడు అడగండి అడగండి, మీకు నోరు లేవా? నీ పార్టీ జెండా నా పార్టీ జెండా అని వేసుకొని ఎర్ర ఒకటి తెలుసు, కానీ మనకేం నష్టం జరుగుతుందో అడగండి. అడిగితే నాయకులు చేస్తారు. అడగకుండా నీ పార్టీ రావాలి నా పార్టీ రావాలని ఎర్రగ చెప్పు పోయేది మనమే నాశనం అయ్యి. వాళ్ళు బాగానే ఉంటారు, ఆ నాయకుడు బాగుంటాడు, ఈ నాయకుడు బాగుంటాడు, వాళ్ళకేమి దండగా నష్టం జరుగుతుంది, ఆ ఏసీ కారులో తిరుగుతారు. నష్టపోయేది ప్రజలు మనమే. సిగ్గుండాలి ప్రజలకి.
ఇప్పుడు రెండు సీఎంలు చూస్తే ఏ సీఎం బాగా చేస్తున్నారు అనుకుంటున్నారు మీరు? ఏపీ తెలంగాణ ఇద్దరు సీఎంలో ఎవరు బాగా చేస్తున్నారు అనుకుంటున్నారు?
అవతల చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ అన్న వాళ్ళు బాగా చేస్తున్నారు.
రేవంత్ రెడ్డి ఏం చేయట్లేదు.
రేవంత్ రెడ్డి అన్ని ఇచ్చిండు కొన్ని పథకాలు, మా అబద్ధం అడుగుడు.
సీఎం చంద్రబాబు నాయుడు గారే, పవన్ కళ్యాణ్ గారు కాదు. ఇద్దరు పేర్లు చెప్తున్నాం. సీఎం చంద్రబాబు నాయుడు గారే.
లేదు లేదు, నేను ఇద్దరు పేర్లు చెబుతా.
ఎలా చెప్తావు?
ఎలా చెబుతా? ఆయన మా మంచి చేస్తాను. డిప్యూటీ సీఎం అయినా కూడా డిప్యూటీ సీఎం పేరు వచ్చింది ఎవరికయ్యా? ఎవరికైనా నా చరిత్రలో నేను వెళ్ళలేదు. డిప్యూటీ సీఎం పేరు అని అంటే పవన్ అన్నకు వచ్చిందంటే అసలు డిప్యూటీ సీఎం అంటే ఎట్టుంటున్నా అనుకున్నా. అడవి శాఖ మంత్రి అయ్యి అడవిని దోసుకునే వాళ్ళకి బుద్ధి చెప్పిండు ఆయన మొన్న. మరి ఎవరైనా చెప్పారా? అడవి మీద కొత్తరు, అడవి గవర్నమెంట్ సొమ్ము కాపాడతాం మేము అది ఇది అని అంటారు. ఎవరు కాపాడతారు? అడవి మీద కొత్తరు లంచాలు తీసుకుంటారు, పోతారు. ప్రతి సన్నాసి లంచాలు లేడు, బాడుకోలే లేడు ఎవడైనా సరే. ప్రతి దానికి మన కాడ లంచం వసూలు చేసేవాళ్ళు. దీని గురించి మాట్లాడాలి మనం. రాజకీయ నాయకుల గురించి వాళ్ళు వాళ్ళు తక్కువ చేశారా వీళ్ళు ఎక్కువ చేశారా అనే కన్నా మనకు వీళ్ళేం మంచి చేశారు వాళ్ళేం మంచి చేస్తారా అని అంటే బాగుంటుందని నా అభిప్రాయం. నాకు వాళ్ళంటే లేదు, వీళ్ళంటే లేదు.
రాజకీయ నాయకుల మీద ప్రజలు చాలా ముదురులు అంటున్నారమ్మా, దానికి ఏం చెప్తారు?
ఎవరు ప్రజలే తిక్కలోళ్ళు, రాజకీయ నాయకులే ముదుర్లు. నిన్ను నన్ను ఎగాత్రం వాళ్ళు బాగానే ఉంటారు. వాళ్ళు ఏసీ కార్లలో తిరుగుతుండ్రు, ఫ్లైట్లలో తిరుగుతుండ్రు, వాళ్ళ బ్రహ్మాండంగా ఉంటారు. ప్రజలు మనమే నష్టపోయేది.
అయిపోయింది చాలా.